ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని దేవుడు పార్వతీనాథుడు. ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా చక్కని దేవుడు పార్వతీనాథుడు. కోయిల పాడే పాటల్లోనా, కొమ్మన విరిసిన పువ్వుల్లోనా, కోయిల పాడే పాటల్లోనా, కొమ్మన విరిసిన పువ్వుల్లోనా, పసిపాపల చిరునవ్వుల్లోనా, మమతలు నిండిన మనసుల్లోనా, పసిపాపల చిరునవ్వుల్లోనా, మమతలు నిండిన మనసుల్లోనా. ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని దేవుడు పార్వతీనాథుడు. గలగల పారే ఏరుల్లోనా, మిలమిల మెరిసే తారలలోనా, గలగల పారే ఏరుల్లోనా, మిలమిల మెరిసే తారలలోనా, గుంపుగా ఎగిరే గువ్వల్లోనా, సొంపుగా పెరిగే పైరుల్లోనా, గుంపుగా ఎగిరే గువ్వల్లోనా, సొంపుగా పెరిగే పైరుల్లోనా. ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని దేవుడు పార్వతీనాథుడు. మెల్లగా సాగే మేఘములోనా, చల్లగా వీచే పవనములోనా, మెల్లగా సాగే మేఘములోనా, చల్లగా వీచే పవనములోనా, ఎల్లలు లేని విశ్వములోనా, కల్లలు ఎరుగని హృదయములోనా, ఎల్లలు లేని విశ్వములోనా, కల్లలు ఎరుగని హృదయములోనా. ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా చక్కని దేవుడు పార్వతీనాథుడు. మెల్లగా సాగే మేఘములోనా, చల్లగా వీచే పవనములోనా, మెల్లగా సాగే మేఘములోనా, చల్లగా వీచే పవనములోనా.
ఎల్లలు లేని విశ్వములోన కల్లలు ఎరుగని హృదయములోన, ఎల్లలు లేని విశ్వములోన కల్లలు ఎరుగని హృదయములోన, ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని దేవుడు పార్వతీనాథుడు. ఊరి మధ్యలో పూరి పుల్లలో దారి లేని ఆ కొండ కోనలో, ఊరి మధ్యలో పూరి పుల్లలో దారి లేని ఆ కొండ కోనలో, తెరచి చూసిన నీలో నాలో ఎక్కడ చూసిన అక్కడే తానై, తెరచి చూసిన నీలో నాలో ఎక్కడ చూసిన అక్కడే తానై. ఎక్కడ లేడమ్మా శివుడు ఎక్కడ లేడమ్మా, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని దేవుడు పార్వతీనాథుడు, చక్కని దేవుడు పార్వతీనాథుడు.